కంటెంట్ని నమ్మి, కంటెంట్ is king అని నమ్మి కొత్త వాళ్ళతో పెట్టుకుంటే ఇంత బడ్జెట్లో తీయాలి అని పరిధులు విధించుకోకుండా, కథను ఎగ్జిక్యూట్ చేయడంలో కాంప్రమైజ్ కాకుండా తీసామన్న ప్రశంస కూడా నిజంగా నిర్మాతలుగా మా ఫ్యామిలీని చాలా సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఈ సినిమాని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాత్రం మీదే. ఎందుకంటే నేను మిమ్మల్ని నమ్మి మీకు రెస్పెక్ట్ ఇచ్చి, మీ సమయానికి రెస్పెక్ట్ ఇచ్చి నేను మీ మీద నమ్మకంతో తీశాను. ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరూ కూడా చాలా ఎంకరేజింగ్ రిపోర్ట్ తోటి ఇప్పుడు వాళ్ళు ఒకటే ఇంకో బాధ్యత మాకు పెడుతున్నారు. సార్ సినిమా చాలా బాగుంది, ఇది జనంలో తీసుకెళ్ళండి, ఇది జనంలో తీసుకెళ్ళండి. సినిమాని జనంలోకి తీసుకొచ్చాం, ఇప్పుడు మళ్ళీ సినిమా బాగుందనే మాటను కూడా జనంలోకి తీసుకెళ్ళండి అని మళ్ళీ మాకే చెప్తున్నారు. ఇది నిజంగా చాలా పెద్ద టాస్క్ కింద అనిపించింది. అందుకని ఖచ్చితంగా మేము ఎక్కడ రిలాక్స్ అవ్వం, ఎందుకంటే సినిమా తీయడానికి ఎంత కష్టపడ్డామో, ఈ సినిమా వన్స్ మీ ప్రశంస పొందిన తర్వాత కూడా మీలో ఎంతమందికి వీలైతే అంతమందికి తీర్చడానికి మా వంతు కృషిగా మేమేం ప్రమోట్ చేయాలో చేస్తూనే ఉంటాం. కానీ మీరు అంటే ఇందాకే చెప్పేశారు నాకు, నేను ఇప్పుడు మేము చూస్తాం మళ్ళీ పిల్లలతో చూస్తామని చెప్పి, అలాగా మీరు చూడడం మాత్రం కాదు, మీ పక్కింటోళ్ళని, మీ ఎదురింటోళ్ళని, మీ స్నేహితుల్ని అందరినీ తీసుకుని వెళ్ళాలి. అలాగే ఈ రోజున సోషల్ మీడియా పాత్ర ఏంటనేది మనందరికీ తెలుసు. సోషల్ మీడియాలో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. నన్ను తిట్టాలనిపిస్తే తిట్టండి, పొగడాలనిపిస్తే పొగడండి, ఏదైనా సరే మీరు ఇచ్చిన ఆశీర్వాదంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఈరోజు నాకు ఉదయం నుంచి అర్థమైపోయింది, పర్వాలేదు ఈసారి ఏం రాళ్ళ దెబ్బలు తినట్లేదు, పూలే పూలే విసురుతున్నారు అని నాకు ఒక ఆనందంతో హ్యాపీగా చెప్తున్నాను. ఈ సినిమా అంటే ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే, ఈ రోజున ఆడియన్స్ని థియేటర్స్కి రప్పించడం అనేది మామూలు ఛాలెంజింగ్గా లేదు. సో that ఇప్పుడు మాకెవరో స్టార్ లేడు. మా పోస్టర్ మీద చూస్తే, అంటే యూఫోరియా అనే పోస్టర్ చూస్తే వెంటనే వెళ్ళిపోదాం అని అనిపించదు. ఈ సినిమా బాగుందట అన్న మాట వింటేనే వెళ్తాం. సో అందుకని ఇప్పుడు బిగినింగ్ చూస్తున్న బిగినింగ్ అయితే ఈరోజు మొదటి రోజునే దీన్ని నమ్మి వచ్చారు, మీరు నమ్మకంతో వచ్చారు. మీరు ఆ నమ్మకాన్ని మీరు ఇప్పుడు పంచుకోండి. ఒరే మేము చూసాం, బాగుంది, ఖచ్చితంగా బాగుంది, మీరు వెళ్ళొచ్చు అని అంటే అప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా రావడం మొదలెడతారు. ఎందుకంటే ఈ సినిమా స్టార్ డ్రివెన్ ఫిల్మ్ కాదు, ఓ ఆడియన్స్ని ముందు బాగున్నా బాగోపోయినా సరే పొలమంటూ థియేటర్లకు వచ్చే స్టార్ కాస్ట్ ఏమీ లేదు. నేను ముందు చెప్పినట్టు content is king, audience is god అన్న నమ్మకంతో నేను తీశాను. సో దయచేసి మా యూనిట్ని, మా ఫ్యామిలీని మీరు ఇలా ఆశీర్వదిస్తారని గట్టిగా నమ్ముతున్నాను. నమస్కారం.
నా పేరు పృథ్వీరాజ్ అడ్డాల. నిన్న రాత్రి ప్రీమియర్ నుంచి పొద్దున్న మార్నింగ్ షో నుంచి వచ్చే రెస్పాన్సెస్ వాడు చెప్పినట్టు really it's overwhelming for us. బహుశా మేము సార్ మీరు ఎన్నో ఫ్రైడేలు చూశారు, మా మొదటి ఫ్రైడే సక్సెస్లో, అండ్ రియలీ హ్యాపీ మీతో షేర్ చేసుకుంటున్నందుకు. అండ్ సినిమా గురించి చెప్పాలంటే it's very hard hitting, it's a very bold move. And ఈ సినిమా చూసినప్పుడల్లా మీకు సీన్స్లో కనపడతాయి ఈయన గట్స్ ఏంటో. అండ్ రియలీ హ్యాపీ అండి మీకోసం, మీ అందరి కోసం very happy for you. And Vignesh, the applause you are getting from everyone around the world, I know, నీ పక్క నుండి చూసాను నేను. I'm really happy for you, you deserve a lot. ఇది ఒక ఫస్ట్ ఫ్రైడేనే, there are many Fridays for us. And cinema మీకు ఫస్ట్ హాఫ్ ఎంత గ్రిప్పింగ్గా వెళ్తుందో, సెకండ్ హాఫ్ వచ్చేసరికి it's really mother and son మధ్యలో జరిగే సీన్స్ ఉంటాయండి, which are very honest and very bold. చాలా రియలిస్టిక్గా ఉంటుందండి చాలా. అండ్ మా చూసిన వాళ్ళందరూ కూడా జెన్యున్గా చెప్పాలంటే వాళ్ళు డైరెక్ట్ మొహం మీద అంత రియలిస్టిక్గా ఎలా తీసేశారు రా బాబు అని అడుగుతున్నారు. It's very hard hitting. And రాత్రి మా సిస్టర్ కార్లో వెళ్ళేటప్పుడు నేను విఘ్నేష్ మా అక్క వెళ్తుంటే she was crying. అంటే there are so many emotional moments in this, she was crying అండి. And we're very happy the response we're getting. And నిజంగా ఇందాక సార్ అన్నట్టు అందరూ పేరెంట్స్, కిడ్స్ అందరూ చూడాలనుకుంటున్నారు. రివ్యూలు కూడా చెప్తున్నారు సినిమా కంపల్సరీ చూడాల్సిన సినిమా ఇది, థియేటర్లోనే చూడాల్సిన cinema. And we're very happy ఇలాంటి సినిమాతో డెబ్యూగా వచ్చినందుకు. I'm really happy. And psycho Sahil sir, నా యాంగిల్ నాలో ఎలా చూసారు సార్ మీరు, నాకు కూడా అర్థం కావట్లేదు. <laughs> ఇంకా నన్ను అయితే సైకో అని పిలవడం మొదలుపెట్టారు. But thank you sir, thank you for giving this opportunity. And అంతే అండి, thank you so much. అందరూ థియేటర్కి వెళ్ళి కంపల్సరీ చూడాలి. Thank you.
Vikas వేములపల్లితో పాటు మిగతా కొందరు స్పాయిల్డ్ కిడ్స్ని చూపించడం జరిగింది. సైకో సాహిల్ అని, అమృత అని, ఇలాగా ఈ బిగినింగ్ సైకో సాహిల్ని ఏదో ఒక సంఘటనతో చూపించారు. ఆ క్యారెక్టర్ ఏమో అంతవరకేమో అనుకున్నాం, కానీ ఆ క్యారెక్టర్ తర్వాత కంటిన్యూ అయిన విధానం, మీరు ఏదైతే మైనస్ పర్స్పెక్టివ్లో మళ్ళీ ఈ కథని ఓ బ్రాడర్ పర్స్పెక్టివ్లో చెప్పే ప్రాసెస్లో ఆ క్యారెక్టర్ని మళ్ళీ తీసుకురావటం చాలా హైలైట్గా ఫీల్ అయ్యారు అందరూ. ఆ క్యారెక్టర్ని పోషించిన పృథ్వీ అడ్డాలకు కూడా మామూలు అతని కళ్ళు మామూలుగా లేవు, చాలా బాగున్నాడు, చాలా ప్రామిసింగ్ ఉన్నాడని అతనికి కూడా చాలా మంచి ప్రశంసలు ఇస్తున్నారు. ఇప్పుడు అతని మాటల్లోనే విందాం.
అండి, నా పేరు విఘ్నేష్ గవిరెడ్డి. యూఫోరియా అనే సినిమాలో వికాస్ పాత్ర ప్లే చేస్తాను. నాకు పొద్దున్నుంచి జరిగిన మార్నింగ్ షో నుంచి మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ చూసిన వాళ్ళు, అలాగే ఓవర్సీస్లో యూఎస్లో ప్రీమియర్స్కి వెళ్ళిన వాళ్ళు, అక్కడున్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ ఫోన్ చేసి మెసేజెస్లో చాలా అప్రిసియేషన్ చూపిస్తున్నారు. నాకు చాలా ఓవర్వెల్మింగ్ ఉంది, ఫస్ట్ ఫిల్మ్ కాబట్టి. అందరికీ సినిమా ఇంత నచ్చడము, అందరూ సార్ది ఒక జెన్యున్ అటెంప్ట్ని రికగ్నైజ్ చేసి అప్రిషియేట్ చేయడము, ఇంత కొత్త సినిమా సార్ నుంచి వచ్చినందుకు అందరూ షాక్ అవుతున్నారు. అలాగే కొత్తగా ఉండడంతో పాటు మంచిగా ఉన్నందుకు, చాలా ఎంగేజింగ్గా ఉన్నందుకు అందరూ చాలా హ్యాపీగా నాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటే చాలా మంచిగా అనిపించింది. దాని తోడు పర్ఫార్మెన్సెస్ని నాదైనా నాతో పాటు వచ్చిన ఇంట్రడ్యూస్ అయిన కొత్త వాళ్ళు పృథ్వీ అయినా, లిఖిత అయినా, అలానే భూమిక గారు, సారాది పర్ఫార్మెన్సెస్ మెచ్చుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకటి ప్రతి రివ్యూలో common point performances across the board ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నారు. అది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సినిమా చూస్తున్నప్పుడల్లా ప్రతి క్యారెక్టర్ క్యారెక్టర్ లాగా కనిపిస్తుంది అని అనడం ఒక చాలా స్పెషల్ మాట. దానివల్ల సినిమా ఒక ఆడియన్స్ చూసేటప్పుడు ఎక్కడికో ఎలివేట్ అయిపోతుంది. అందుకు వెరీ హ్యాపీ. అలాగే ఫస్ట్ హాఫ్ అంతా చాలా క్విక్గా ఒక థ్రిల్లర్ లాగా అయిపోయింది అన్నోళ్ళు, మళ్ళీ సెకండ్ హాఫ్ ఇంత టర్న్ తీసుకొని ఒక పర్సనల్ డ్రామా ఇంత ఎంగేజింగ్గా ఒక మదర్ సన్ మధ్యలో మీ డ్రామా చూపించింది చాలా కొత్తగా ఫీల్ అయినారు. నేను యూఎస్లో మా ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతుంటే వాళ్ళు కొన్ని సీన్స్ చాలా కొత్తగా ఉన్నాయరా అంటే, నేను ఇక్కడ రివ్యూలో చదివిండే never before seen on Indian screen అని. నేను చెప్పాను, అవునన్నా ఇండియన్ స్క్రీన్లోనే ఎప్పుడు చూడలేదు అని చాలామంది రాశారంటే, అప్పుడు యూఎస్లో ఉన్నోళ్ళు ఇండియన్ స్క్రీన్ ఏంట్రా, వరల్డ్ సినిమాలోనే ఎప్పుడు చూడలేదు ఇట్లాంటి సీన్స్, అంత కొత్తగా ఉన్నాయి, అంత షాకింగ్గా ఉన్నాయి చూస్తుంటే అన్నారు. చాలా పెద్ద మాట. ఇలాగే మీరు అప్రిషియేషన్ని ఇంకా మా వైపు చూపిస్తారని, ఇంకా మీ పాజిటివ్స్ టాక్ స్ప్రెడ్ చేస్తారని, ఇంకా అందరూ థియేటర్కి వచ్చి చూడాలని నేను ఆశిస్తున్నాను. మెయిన్లీ ఉమెన్కి చాలా కనెక్ట్ అయింది మూవీ. మా సర్కిల్లో 15 year old అమ్మాయి దగ్గర నుంచి మా grand parents 65-70 years old వాళ్ళు కూడా మంచి సినిమా తీసావు నాన్న, మంచి సినిమానే కాదు నీ ఫస్ట్ సినిమా ఇంత మీనింగ్ఫుల్ సినిమా ఇచ్చినందుకు thanks అని చెప్పింది. మా అమ్మాయి మాట అన్నందుకు నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంత మీనింగ్ఫుల్ సినిమాని ఇంత కొత్తగా ఇంత ఎంగేజింగ్గా సార్ చూపించినందుకు, సార్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks sir. నేను ఒక ఆడియన్స్గా, సినిమా లవర్గా ఎన్నో మీమ్ పేజెస్, ఎన్నో యూట్యూబ్ రివ్యూస్, ఎన్నో వెబ్సైట్స్ అన్నీ చదువుతుంటాను. ఇవాళ అదే పేజెస్లో అదే వీడియోస్లో మా సినిమా గురించి రాయడం, నా పర్ఫార్మెన్స్ మెచ్చుకోవడం నాకు చాలా బాగా అనిపించింది. అసలు నేను అంటూ తెలియని వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి థియేటర్కి వెళ్ళి నా గురించి సినిమా గురించి రాస్తున్నారంటే నాకు చాలా ఓవర్వెల్మింగ్ ఉంది. నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యే రోజు 6th ఫిబ్రవరి ఇవాళ. అందుకు మా టీం అందరి తరపు నుంచి ఆడియన్స్కి పెద్ద thanks. మీకు కంటెంట్ నచ్చి టాక్ మంచిగా వస్తే ఇంకా మా సినిమాకి వచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. It will not disappoint you. ఒక చాలా ఆనెస్ట్ మంచి సినిమా చూపిస్తున్నాం అందరికీ. Thank you so much.
ఇప్పుడు అలాగే అంటే డెబ్యూతోనే ఒక డెబ్యూ నటుడికి ఇంతటి గొప్ప అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని అద్భుతంగా వాడుకున్నాడని చెప్పి విఘ్నేష్ గవిరెడ్డిని ప్రశంసిస్తున్నారు. వికాస్ వేములపల్లి అనే పాత్రలో అంటే ఒక మా యుక్తకి ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు సినిమా చూసిన తర్వాత మెసేజ్ పెట్టారు, ఇన్స్టాగ్రామ్ మెసేజ్. ఆ విఘ్నేష్ గవిరెడ్డి అనబడేవాడి మీద విపరీతం కోపం వచ్చేసింది, వాడు కనిపిస్తే చంపేయాలనిపించింది, అంత ఎమోషనల్ అయిపోయాం. వీడికేంటి, వీడి రిడెంప్షన్ ఎవరికి కావాలి, వీడు మారితే ఏంటి మారకపోతే ఏంటి అని అనుకున్నది కాస్త నెమ్మది నెమ్మదిగా అసలు వీడు మారతాడా, వీడికి నిజంగానే సెకండ్ ఛాన్స్ దొరుకుతుందా, అసలు ఎందుకు దొరకాలి, అసలు ఎవరిస్తారు వీడికి సెకండ్ ఛాన్స్ అని అనుకున్న ట్రావెల్లో ఆ కుర్రాడిని మళ్ళీ అలాగే ఫాలో అవ్వకుంటూ వెళ్ళాం. బట్ ఎండ్లో అతనికి ఆ సెకండ్ ఛాన్స్ అనేది ఆ వచ్చిందా రాదా అనేది అసలు ఆ పర్టికులర్ సందర్భాల్లో అతని నటనతోటి నిజంగా అసలు చాలా అద్భుతంగా చేశాడు. అంత ఉదయం బిగినింగ్ అంత అతని మీద కోపం వచ్చిన కోపాన్ని కూడా అతను జయించేశాడు. సో మా అందరి ఇది రెస్పెక్ట్ పొందాడు. సో అంత గొప్పగా ఉందని చెప్పి వాళ్ళు మెసేజ్లు ఫోన్స్ చేస్తుంటే అవన్నీ కూడా నీకు కూడా ఫార్వర్డ్ చేసింది అనుకుంటాను. సో ఇది మెయిన్ గర్ల్స్ నుంచి వస్తున్న ఒక అద్భుతమైన అప్లాజ్ అనమాట. సో దీన్ని విఘ్నేష్ మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం అండి. Thank you so much. ముందుగా ఇక్కడికి వచ్చిన వారందరికీ thank you so much. ఇవాళ నేను I'm filled with gratitude, ఎందుకంటే the kind of phone calls పొద్దున్నుంచి నాకు వచ్చినవి, ప్రతి వారు ఎంత కనెక్ట్ అయ్యారు ఈ సినిమాతోని అనేది నాకు ఆ ఫోన్ కాల్స్ ద్వారా అర్థమైంది. బేసిక్లీ యంగ్ గర్ల్స్ ఎంత కనెక్ట్ అవుతున్నారో అలాగే మదర్స్ కూడా అంతే కనెక్ట్ అవుతున్నారు. Because no matter what, వాళ్ళ చైల్డ్ లైఫ్లో ఏం జరిగినా సరే ఒక మదర్ అనే వాళ్ళు ఎంత ఎక్స్టెంట్కైనా వెళ్తారు అనేది ఈ సినిమా ప్రూవ్ చేసింది అని, వాళ్ళ థాట్ ప్రాసెస్ని వాళ్ళ ఐడియాలజీని రిఫ్లెక్ట్ చేసిందని ఆ చెప్తుంటే, ఎస్పెషలీ వైజాగ్ లాంటి చోటు నుంచి నాకు కాల్స్ వచ్చాయి అప్పుడు, అండ్ ఆల్సో నర్సీపట్నం ఇలాంటి కొంచెం రూరల్ ఏరియాస్ నుంచి కూడా నాకు కాల్స్ వచ్చినప్పుడు I thought yeah, మనం ఏదైతే నమ్మి తీసామో ఈ సినిమాని అది అక్కడికి రీచ్ అయింది అన్న ఫీలింగ్ వచ్చింది. అలాగే రివ్యూస్ పరంగా అయితే అసలు ఫస్ట్ హాఫ్ అయితే చాలా గ్రిప్పింగ్గా అద్భుతంగా ఉంది అన్నారు. సెకండ్ హాఫ్ కూడా అంతే ఇంట్రెస్టింగ్గా, ఎప్పుడు చెప్పని విధంగా ఒక రిడెంప్షన్ గురించి, ఒక మదర్ అండ్ సన్ యొక్క బాండ్ గురించి, వాళ్ళ మధ్యన కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ వస్తే ఆవిడ ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది చూపించడం అనేది ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అంటున్నారు. ఇంకా క్లైమాక్స్ గురించి అయితే చెప్పక్కర్లేదు, అది అందరి అందరి నోటి మాట అది.
సో ఈ సినిమాని మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని, ఇంకా చాలామంది చూడాల్సి ఉన్నారు, గర్ల్స్ అండ్ కాలేజ్ గర్ల్స్, అలాగే ఇప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లోకి ఎంటర్ అయిన వర్కింగ్ విమెన్, మీరందరు రిలేట్ అయ్యే బ్యూటిఫుల్ సినిమా ఇది. అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తారు with your love for this film అని నేను ఆశిస్తున్నాను. అలాగే విఘ్నేష్ పర్ఫార్మెన్స్ గురించి, ఒక కొత్త అబ్బాయిని తీసుకొస్తే ఆ క్యారెక్టరే కనిపిస్తుంది, చాలా బాగా పర్ఫామ్ చేశాడు అని అంటున్నారు. పృథ్వీ, లిఖిత అందరి గురించి మాట్లాడుతున్నారు. ఇంకా భూమిక గారి రోల్ గురించి అయితే లాట్స్ ఆఫ్ విమెన్ ఎంత బాగా ఆవిడ పర్ఫామ్ చేశారు, ఒక డిగ్నిఫైడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అని చెప్తున్నారు. దానికి కూడా I think all those compliments and credits go to her and director గారు, because వాళ్ళ బాండ్ అలాంటిది. As a director and actor వాళ్ళంతా అంత ట్యూన్లో ఉన్నారు. So and Sara is just brilliant. ఈ సినిమాతోని అసలు కళ్ళతో కూడా యాక్టింగ్ చేసే ఒక బ్రిలియంట్ యాక్ట్రెస్ మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు అని ఒకసారి మనకి చూపించారు ఈ సినిమాతోని. So I request all of you, all girls, మీరందరూ వచ్చి సినిమా చూడండి. I'm sure you love it. Thank you so much.
ఇప్పుడు అందరికీ నమస్కారం అండి. యూఫోరియా ఈరోజు అందరి ముందుకు వచ్చింది. ప్రేక్షకులందరూ దీన్ని ఆదరిస్తున్నందుకు, ఉదయం వాటి నుంచే మంచి అప్లాజ్ ఇస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఫస్ట్ యూఫోరియా టైటిల్కి ముందు యూతే వస్తారనుకున్నాను, బట్ ఫ్యామిలీలు కూడా రావడం మొదలెట్టారు. భూమిక గారి కారణం కావచ్చు, సారా కారణం కావచ్చు. సో అందరి నుండి కూడా చాలా మంచి రెస్పాన్స్ దక్కుతోంది. అంటే ముఖ్యంగా ఈ సినిమాని ఏదైతే మేము బ్యాంక్ చేసామో, అంటే రెగ్యులర్ కమర్షియల్ టెంప్లెట్లో వెళ్లకుండా ఒక కొత్త కథని ఎలాంటి ఫార్ములా ఫాలో అవ్వకుండా హార్డ్ హిట్టింగ్గా చెప్దామని ఎలాగైతే ప్రయత్నించామో ఆ ప్రయత్నానికి స్పందన మొదలైంది. అందరూ ఫోన్లు చేసి అభినందిస్తున్నారు, మిత్రులందరూ కూడా రివ్యూలు పెడుతున్నారు. చాలా చాలా అంటే ఎంకరేజింగ్గా, అంటే రెగ్యులర్ ఫార్మేట్ను వదిలేసి ఇలా తీయడం చాలా సాహసం అంటున్నారు అందరూ. కొత్త వాళ్ళతోటి ఇంత స్కేల్లో ఇంత బోల్డ్ కంటెంట్ని ఎక్కడ అబ్సినిటీ లేకుండా ప్రేక్షకులు అందరూ అన్ని వయసుల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు అలరించేలాగా తీశారని చెప్పి అభినందిస్తున్నారు.
అంటే నాకు ముఖ్యంగా నన్ను చాలా అంటే Gunasekhar అనబడేవాడిని చాలా కొత్తగా చూస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తుంటే అది చాలా గొప్ప నాకు ప్రశంస అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి దర్శకుడు తీసే ప్రతి సినిమాని కొత్తగా తీయాలనుకుంటాడు, తనను తను కొత్తగా ఆవిష్కరించుకోవాలనుకుంటాడు. అలా నేను యూఫోరియాతో ప్రయత్నించాను. సో ఆ ప్రయత్నాన్ని ఈరోజు అంటే చాలామంది కొందరైతే అంటే ఇది Gunasekhar తీసాడని నమ్మలేకపోతున్నాం అని అంటున్నారు. ఒక కొత్త దర్శకుడుగా తీసాడు అని అంటుంటే అది నిజంగా ఒక పెద్ద ప్రశంస నాకు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం కొత్తదనాన్నే ఆడియన్స్ ఆస్వాదిస్తుంటారు. ఈ సినిమాలో చెప్పిన ఏదైతే నేను ముందు నుంచి ప్రమోషన్స్లో చెప్తున్నానో, అడాలసెన్స్, పేరెంటింగ్, సోషల్ ఇంపాక్ట్, ఈ మూడింటిని కూడా అంటే చాలా చక్కగా చెప్పారండి. అంటే ఎంత రియలిస్టిక్ అప్రోచ్ ఉందో అంతే కమర్షియల్ అప్రోచ్ కూడా కనిపించింది. అందువల్ల చాలా గ్రిప్పింగ్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గ్రిప్పింగ్ వెళ్ళింది. ఎస్పెషల్లీ ఫస్ట్ హాఫ్ చాలా టెంపోతో నడిచింది. ఏంటి అసలు ఫస్ట్ హాఫ్ అప్పుడే అయిపోయిందా అని అనుకున్నాం. సెకండ్ హాఫ్ చాలా స్టడీగా వెళ్ళటం కూడా ముందు ఫస్ట్ హాఫ్ అంత స్పీడ్ లేదేంటా అని ఒక 5 నిమిషాల పాటు అనుకున్నా, అసలు కథ సెకండ్ హాఫ్లోనే కథ మొదలైంది. అసలైన తల్లి కొడుకుల కథ కానీ వాళ్ళ సంఘర్షణ కానీ సెకండ్ హాఫ్లో అంటే ఆ ఫస్ట్ హాఫ్ తాలూకు కాన్సిక్వెన్స్ అన్నింటినీ ఆ తల్లి కొడుకులు ఎలా ఫేస్ చేశారు, కొడుకులో ఇంకా రాక్షసత్వాన్ని ఆవిడ ఎలాగా మార్చాలనుకుంది, ఈ వీళ్ళిద్దరి మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్ చాలా గట్టిగా, అంటే ఫస్ట్ హాఫ్ స్పీడ్గా ఉందని కేవలం స్పీడ్గా పడిపోకుండా సెకండ్ హాఫ్లో ఇంతటి ఉదాత్తమైన కథ, సంఘర్షణ, మెయిన్ చాలా కాంప్లికేటెడ్ చేసేసుకుంటున్నాడు ఏంటి Gunasekhar అనబడేవాడు వాళ్ళ రిలేషన్షిప్ని, తల్లి కొడుకుల రిలేషన్షిప్ చాలా కాంప్లికేట్ అయిపోతుంది. అలాంటిది ఏమవుతుంది చివరికి, ఏదైతే తల్లి కోరుకుంటుందో తన కొడుకులోని మార్పుని, తన కొడుకు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వాలని తల్లి అయితే కోరుకుంటుందో అది నెరవేరుతుందా, ఇంత కాంప్లికేటెడ్ వెళ్ళిపోతుందే అన్న ఉత్కంఠ చాలా బాగా రన్ అయిందని మెయిన్ ఫ్యామిలీ ఆడియన్స్ చెప్పటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంక అందరూ కూడా మనం ఎక్కువ నేను చెప్తే మనం స్పాయిలర్స్ అవుతాయి, ఎందుకంటే ఇంకా చాలామంది చూడాలి. సో అందుకోసం ఎక్కువ వాళ్ళు నాకు ప్రశంసల రూపంలో కథను రివీల్ చేసినవి కూడా నేను చెప్పకూడదు. బట్ ఇంకా ఎండకు వచ్చేసరికి టువర్డ్స్ ఎండ్ అయితే ఈ మధ్యకాలంలో ఇలాంటి ఒక వాళ్ళ మాటల్లోనే, ఇది నాకు నేను అనడం కాదు, ఇలాంటి ఒక స్టాండర్డ్ సారీ ఇలాంటి ఒక అంటే నాకు నేను చెప్పుకోవడానికి వాళ్ళు చెప్పిన మాటలు నేను సంశయిస్తున్నాను. ఒక గొప్ప సినిమాని, ఒక గొప్ప పతాక సన్నివేశాలని చూడటం అనేది మాత్రం మాకు అంటే ట్రీట్ టు వాచ్ అనిపించిందండి. మీరు చెప్పినట్టు మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కూడా కథలాగా ఉత్కంఠగా నడిచింది అని చెప్పటం, ఇంకా అంటే మామూలు సగటు ప్రేక్షకులే కాకుండా కొందరు రివ్యూవర్స్, వాళ్ళ రివ్యూవర్స్ చెప్పిన మాటలు అయితే మన నీలిమ మాటల్లో విందాం. వాళ్ళు డీటెయిల్డ్ అనాలిసిస్ రాసిన దానికి అంటే మేమే ఒకసారి మేము తీసిన సినిమాని ఎంత చక్కగా రివ్యూవర్స్ అర్థం చేసుకొని ఎంత చక్కగా చెప్పారు అనేది మేము చాలా సక్సెస్ సాధించాం అనిపించింది. ఇంకా ఇంకా ఈ సినిమాని నేను ముందే చెప్పినట్టుగా యూఫోరియా అనేది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా. ఇదేదో ఓటీటీలో వస్తుంది అనుకుంటే ఓటీటీలో రాదు, ఇప్పట్లో రాదు ఓటీటీలో. ఇది థియేటర్ ఆడియన్స్ కోసం తీశాను. మిమ్మల్ని నమ్మి మీ టైంకి రెస్పెక్ట్ ఇచ్చి తీశాను నేను. అందుకని థియేటర్లోకి ఇప్పుడిప్పుడే మొదలైన మీరు ఇంకా ఇంకా ఇప్పుడు ఏదైతే వర్డ్ ఆఫ్ మౌత్ అనే దానికి పవర్ ఉందో, మేము కంటెంట్ is king అని ఎలాగంటున్నాం మేము ఇప్పుడు వర్డ్ ఆఫ్ మౌత్ని కూడా అలాగే నమ్ముతాం. కాబట్టి మీకు నచ్చింది 10 మందితో షేర్ చేసుకోండి. అంటే కొందరు తల్లులు, నేను మా హస్బెండ్ వచ్చేసామండి, యూఫోరియా అనగానే Gunasekhar భూమిక ఏదో సంథింగ్ కొత్తగా ఉంటుందని వెంటనే చూసిన వెంటనే అనిపించింది, మాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకురావాలని చెప్పి మళ్ళీ సండేకి బుక్ చేసుకున్నామండి అని. సో ఇలాగమ్మా ఇది మీ ఇంటి కోసం, మీ ఇంటిళ్ళ పాది చూడటం కోసం మేము కుటుంబ సమేతంగా తీసిన సినిమా. ఇప్పుడు అది అందరూ మీ అందరూ ప్రశంసిస్తున్న విషయం కూడా అదే. కాకపోతే ఖచ్చితంగా దీన్ని వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా దీన్ని ఇంకా అందరికీ చేరవేర్చి ఈ సినిమాని మీరు ఇంకా ఉన్నత స్థాయిలో నిలబెడతారని ఆశిస్తున్నాను. నమస్కారం.